రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవా, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు ప్రవ్వా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవుడవు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవు తండ్రి. ఆదియు అంతమునైన దేవుడవు ప్రవ్వా, మారని మార్పు చెందని దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. పాపులమైన, దోషులమైన, అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా ప్రతి పాపం నుండి మమ్మును రక్షించినారు. మీ రక్తం ద్వారా పరిశుద్ధులుగా చేసుకున్నారు. మీకు ఉపయోగకరమైన పాత్రగా మమ్మును మలుచుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, స్వస్థపరిచే శక్తి కలిగిన దేవుడో తండ్రి, మానవుని స్థితిగతులను మార్చగల దేవుడో తండ్రి, చేతుల కష్టార్జితమును ఆశీర్వదించు దేవుడవు, పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించే దేవుడవు, ఐశ్వర్య ఘనతలను, పేరు కీర్తి ప్రతిష్టలనిచ్చే దేవుడవు, కలిమియు సంపదయు అనుగ్రహించు దేవుడవు, తెలివిని జ్ఞానమును దయచేసే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మరొకసారి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా పక్షమున కార్యము సఫలం చేసే దేవుడో తండ్రి, మా పక్షమున యుద్ధము చేసే దేవుడో ప్రవ్వా. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉండి ప్రతి అక్కరను కొరతను తీర్చే దేవుడోగా, పగవారి నుండి, విరోధుల నుండి, శత్రువుల నుంచి మమ్మను రక్షించే దేవుడోగా, చీకటి శక్తులన్నిటినీ దూరపరిచే దేవుడోగా, అపవిత్రాత్మలు తొలగించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. ప్రతి ఒక్కరి ప్రార్థనను మీరు ఆలకించి గొప్ప జవాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు తండ్రి ప్రియులు చేసే పనులను, వ్యాపారాలను, ఉద్యోగాలను మీరు ఆశీర్వదించండి. అత్యధికంగా బిడ్డల్ని అభివృద్ధి పరచండి. ఈనాడు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత ప్రయాసపడినా ఫలములు రాకుండా ఆపే దుష్ట శక్తులనన్నిటినీ యేసునామంలో లయపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ మాటకు లోబడి మీ ఆజ్ఞలను అనుసరిస్తూ జీవిస్తూ మీ హృదయానుసారులంగా బ్రతుకుతూ మీ యొక్క ఆశీర్వాదములు, దీవెనలు పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మమ్మను ఆశీర్వదించే దేవుడవు. మా గర్భఫలమును, భూఫలము, పశువుల మందను, గొర్రెలను, మేకలనన్నిటిని దీవించే దేవుడవు దేవా. మేము ఇంటి లోపలికి వచ్చినప్పుడు, ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు మమ్మును దీవించుతానన్నారు. దయచేసి తండ్రి, నీ బిడ్డలందరి మీదికి మీ దీవెనల వర్షం కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందులో బిడ్డలు బలహీనులుగా ఉంటున్నారో, ఏ కార్యాలు వారి జీవితంలో నెరవేరడం లేదని బాధపడుతున్నారో, ప్రతి విషయంలో నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, బలపరచండి, సర్వ సమృద్ధిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కీడుల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్న బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మేలుల వెంట నడిపించండి దేవా, ధన్యుల గుంపులో ఉంచండి తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎందరైతే వారి కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేదని బాధపడుచున్నారో, ఎందరైతే వారి గృహాలలో శుభకార్యాలు, మంచి కార్యాలు నెరవేరడం లేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే వారు అనుకున్న కోరికలు నెరవేరడం లేదని దుఃఖంలో ఉంటున్నారో, అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రియుల కోరికలను మీరు తీర్చండి దేవా, వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు గొప్ప దేవుడో తండ్రి, అసాధ్యమైన వాటిని సాధ్యం చేసే దేవుడో ప్రవ్వా, నీ బిడ్డల జీవితాలలో మీ గొప్ప కార్యాలను జరిగించండి తండ్రి. అయ్యా, వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా దీవించండి. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరిచి బిడ్డల ప్రతి అక్కరను తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ ఈనాడు వారి అప్పులెలా తీర్చాలో అర్థం కాక దుఃఖంలో మునిగిపోయి ఉంటుండగా, భయాందోళన మధ్య బ్రతుకుతుండగా, అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, బిడ్డలు అనుభవించే అప్పు బాధల నుండి మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. వారి చేతి కష్టార్జితాన్నంతటిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీతిమంతునిగా నీతిమంతురాలిగా జీవించే బిడ్డలందరికీ ఫలములను అనుగ్రహించండి, వారి సంతానాన్ని దీవించండి, వారికి కలిగిన సమస్తమును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతుండగా అట్టి వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వారి వారి పనులలో కావలసిన జ్ఞానాన్ని, తెలివిని బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా, వారిని తలగా ఉంచండి దేవా. ప్రతి బిడ్డను పై స్థితిలో ఉంచండి తండ్రి. అత్యధికంగా హెచ్చించమని వేడుకుంటున్నాం దేవా. అనేకులకు సహాయం చేసే స్థితికి వారు ఎదిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో పాపంలో జీవిస్తున్న వారిని, చెడు స్నేహంలో గడిపే వారిని, పాపపు బానిసత్వంలో బ్రతికే వారిని, లోకానుసారంగా జీవించే వారిని మీరు మార్చండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు క్షమించండి తండ్రి. ఈ సమయాన ఎందరైతే దేవా వారి పాప స్థితిని ఒప్పుకుంటున్నారో, పశ్చాత్తాప పడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు క్షమించండి తండ్రి. అయ్యా, నీవు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవు, దయా వాత్సల్యత కలిగిన దేవుడవు, దీర్ఘశాంతుడు తండ్రి, బహుకృపగల వాడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా.
ఎందరైతే మీ పాదాల వద్దకు వచ్చి పశ్చాత్తాపపడి కన్నీరు కారుస్తున్నారో, క్షమాపణ వేడుకుంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు క్షమించండి, రక్షించండి. మిమ్మును సేవించే జనాంగంలో ప్రతి బిడ్డను చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అబార్షణై బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు దూరపరచండి తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాల్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ప్రియులకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యాపార ప్రయత్నం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి వ్యాపారం అయితే వారు ప్రారంభించాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన వ్యక్తులతో బిడ్డల వివాహాలు ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్ళాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ప్రయాణాలలో తోడుగా ఉండండి. ఒంటరిగా వెళ్తున్నా, కుటుంబాలతో వెళ్తున్నా మీరే వారికి తోడయ్యుండి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, డ్యూటీలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రీతిగా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, కష్టం, దిగులు, శోధన, వ్యాధులు ఏదైనప్పటికీ మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తూ పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడి సంరక్షించి పోషించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, బిడ్డలందరి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను, సహోదరి సహోదరులను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని, బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, సజీవులనుగా భద్రపరచమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ రాత్రంతా తన సన్నిధి కాపుదల, భద్రత, ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయుంచును కాక. God bless you.